నమోస్తు కాంత్యై కమలేక్షణాయై నమోస్తు భూత్యై భువన ప్రసూత్యై నమోస్తు దేవాదిభిరర్చితాయై నమోస్తు నందాత్మజ వల్లభాయై. ఇది కనకధారా స్తోత్రంలో 15వ శ్లోకం. మొదటి మనువైన స్వయంభువమను కాలంలో భృగునందనగా అవతరించిన మహాలక్ష్మి రెండో మన్వంతరంలో స్వారోచిష మనువు కాలంలో అగ్నితత్వంగా ఆవిర్భవించిందిట. నమోస్తు కాంత్యై కమలేక్షణాయై అని అనడం ద్వారా వెలుగు రూపంలో అమ్మ ప్రకాశం మనకి చూపిస్తున్నారు శంకర్లు. వేదం కూడా హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజితస్రజాం అని లక్ష్మీదేవి బంగారు రంగులో మెరిసిపోతుందని చెప్తున్నారు. దీపపు వెలుగు మహాలక్ష్మి స్వరూపం కనుకనే మనం ప్రతిదినం నిత్యదీపం పెట్టి అమ్మ రూపాన్ని దర్శించుకుంటాం. దీపం లేని ఇల్లు మృతతుల్యం. ఆ జ్యోతిరూపిణి అయిన లక్ష్మిని యా దేవీ సర్వభూతేషు కాంతి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అని అమ్మని కీర్తిస్తాం. దీపావళి మొదలు నెల రోజులు అమ్మ దీపపు కాంతి యందు ప్రత్యక్ష స్వరూపిణిగా ఉంటుంది కనుక అమ్మని కొలిచి ఇల్లంతా దీపాలతో నింపి వెలుగు కాంతుల తోరణాలతో అమ్మని మనం కొలుస్తాం. నమోస్తు భూత్యై భువన ప్రసూత్యై, సకల విభూతులకి అంటే అన్ని ఐశ్వర్యాలకి కూడా జన్మస్థానం శ్రీ మహాలక్ష్మి. సకల భువనాలకి మాత. అందుకే అమ్మ మాతృమూర్తి. ఎవరికి ఎంత ఇవ్వాలో అంత ఇచ్చి వారిని సక్రమ మార్గంలో నడిపే తల్లి. నమోస్తు దేవాది దయాపరాయి, మానవులమైన మనకే కాక ఇంద్రాది అష్టదిక్పాలకులు అమ్మ దయాదృష్టిపై ఆధారపడేవారే. వారంతా అమ్మ కనుసలలో నిలచి తమ పదవులను కాపాడుకునేవారే. నమోస్తు నందాత్మజ వల్లభాయై, యశోదానందుల కుమారుడైన కృష్ణుని భర్తగా పొందిన ధీర వనిత శ్రీ మహాలక్ష్మి. ఈమె అత్తవారింట కృష్ణునికే పాఠాలు నేర్పగల సమర్థురాలు అని తిరుప్పావై వ్రతంలో గోదాదేవి నీలాతుంగస్థనగిరితటీ సుప్తముద్భోజ్య కృష్ణం పారార్ధ్యం స్వం శత శిర సిద్ధమధ్యాపయంతి అని కృష్ణ స్వరూపాన్ని మనకి చూపిస్తుంది ఆ శ్లోకంలో.
నీలాదేవి స్తనగిరితరులపై నిద్రించే ఆ స్వామికే అధ్యాపకురాలిగా మనకి పరిచయం చేసింది గోదమ్మ నీళాదేవిని. అందుకే ఎప్పుడు ముందుగా మహాలక్ష్మి ప్రసన్నురాలైతే స్వామి కరుణ మనకి కలుగుతుంది అంటారు. స్వామి ఎక్కడుంటే అమ్మ అక్కడుంటుంది. ఆమె నిత్యానపాయిని. రుక్మిణి, అష్టమహిషులు వీరంతా లక్ష్మీ స్వరూపాలే. పార్వతీదేవి ఈశ్వరుణ్ణి, స్వామి లక్ష్మీదేవి విడవకుండా మనల్ని అంటిపెట్టుకుని ఉండాలంటే ఏం చేయాలి అని ప్రార్థిస్తే ఆ పరమేశ్వరుడు ఉపదేశించిన అష్టోత్తరమే మనం లక్ష్మీ అష్టోత్తరం, ప్రతినిత్యం చదువుకునేటటువంటి లక్ష్మీ అష్టోత్తరం. అదే మనం నిత్యం చదివే లక్ష్మీ అష్టోత్తరం. నీళాతుంగస్థనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజి నిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. శ్రీ పరాశర భట్టాచార్యుల వారు గోదాదేవికి నమస్కరిస్తూ చెప్పిన ఈ శ్లోకం ఈ సందర్భంలో మనం ఒకసారి స్మరించుకుందాం.